తిరుమలలో అన్నీ సస్టైనబుల్‌గా చేస్తున్నారు కదండీ. ప్లాస్టిక్ లేకుండా అలాగే ఇది కూడా సీరియస్‌గా తీసుకొని ఒక ల్యాబ్ ఏమన్నా ఏర్పాటు చేసి నెయ్యనే కాదు వాడే ప్రతిదీ టెస్ట్ చేసి చేయాలి అనని. ఎందుకంటే మన ఇండియా మొత్తంలో పాపులర్ పాపులర్ టెంపుల్, అందరూ మనం గర్వంగా అనుకుంటాము ఈ గుడి గురించి. అలాగే మెయింటైన్ చేసుకోవటం మన రెస్పాన్సిబిలిటీ, అది గవర్నమెంట్‌దనే కాదు మనందరిది. సో అదే ల్యాబ్ ఏమన్నా ఏర్పాటు చేస్తే బావుంటదని. ఒకవేళ ల్యాబ్‌లో గనుక నిజంగా ప్రూవ్ అయ్యి ఉంటే యాక్షన్ తీసుకోవాలి. ఎందుకంటే ఇట్స్ ఎంత పవిత్రమైన గుడి ఇది. So it's a very serious allegation. అందరూ సీరియస్‌గా తీసుకొని ఇంకెప్పుడు ఆ తప్పు జరగకుండా చూడాలి. వెంటనే నాకైతే తినటానికి అంత టేస్ట్ తేడా ఏమి అనిపించలేదు. బట్ నేను విన్నదైతే ఇంతకుముందు ఇంటికి తీసుకెళ్ళి యూఎస్ తీసుకెళ్ళినా మాకు ఫ్యూ డేస్ బానే ఉండేది. 1 are 2 weeks. ఇప్పుడు వెంటనే టేస్ట్ మారిపోతుంది. ఇంతకు ముందులాగా అనిపించట్లేదు. సో అది కొంచెం మేబీ అది వేరే డ్రై అవుతుంది బాగా.
త్వరగా డ్రై అవుతుంది.
సో అది మేబీ ఏమన్నా ఇలాంటి కల్తీవి వాడటం వల్ల జరిగిందేమో. అది మన మంచిగా రెస్పాన్సిబుల్‌గా తీసుకొని దాని మీద యాక్షన్ చేయాలి అని కోరుతున్నాను.
జై శ్రీరామ్, నమో వెంకటేశ, నమో శ్రీనివాస. నా పేరు సంజీవ్ కుమార్, నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి. గత చాలా సంవత్సరాల నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను తిరుపతి దర్శనానికి వస్తున్నాను. నేను చాలాసార్లు ఇంతకుముందు గత ప్రభుత్వం అంటే ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి, ys jagan ఉన్న ఇంతకుముందు లడ్డు క్వాలిటీ మంచిగా ఉండేది. ఇప్పుడు లాస్ట్ 5 సంవత్సరాల్లో లడ్డు ఎంత వరెస్ట్గా అంటే అందులో ఏదో ఎక్కువ చక్కెర వేయడము, ఈ మధ్య న్యూస్లో కూడా ఏదో రకరకాల ఆయిల్స్తోని చేశారని చెప్పేసి వస్తుంది. అది ఎంతవరకు భగవంతునికి తెలుసు. అలాంటి పొరపాట్లు జరగకుండా ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇట్లా భక్తుల మనోభావాలతోని ఆడుకోవద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా చిత్తశుద్ధితోని భక్తుల గురించి వాళ్ళు భక్తులకు సేవ చేస్తాం. ఎందుకంటే ఉన్నది అంతా భక్తుల కోసమే. ఇది ప్రతి రూపాయి కూడా భక్తులు ఇచ్చిన డబ్బులే. ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్ కూడా కానీ ఈవో కానీ భక్తుల డబ్బులతో నడుస్తున్నారు కాబట్టి భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళు మంచి నాణ్యమైన లడ్డూ ప్రసాదాన్ని, అన్నదాన ప్రసాదాన్ని నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. గత ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఒక ఖచ్చితంగా తప్పు చేసి ఉంటే మాత్రం ఆ స్వామివారు ఖచ్చితంగా వాళ్ళని చూసుకుంటాడు, శిక్షిస్తాడు. మనం చేసే తప్పులకు చూస్తలేడని అనుకోవద్దు, ఖచ్చితంగా శిక్ష మాత్రం చెప్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇదివరకు ఆల్రెడీ చేసిన తప్పులకు వాళ్ళకి ఆల్రెడీ జనాలందరూ కలిపి వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు. ఇకపైన కూడా ఈ గవర్నమెంట్ కానీ ఏ గవర్నమెంట్ అయినా కానీ ఖచ్చితంగా స్వామివారు చూస్తలేరు అనుకోకుండా మనకు ప్రతి చోట స్వామివారు ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు, ప్రతి అణువణువున ఉన్నాడు. కాబట్టి స్వామివారు ఉన్నారనే ఉద్దేశంతోనే మనం చేసే కార్యక్రమాలు నిష్టగా క్వాలిటీతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమో వెంకటేశ, నమో శ్రీనివాస, గోవిందా గోవిందా.
మన తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం.
మేము నిజామాబాద్ జిల్లా నుంచి రావడం జరిగింది. మరి మేము ప్రతి సంవత్సరము విఐపి దర్శనంకి వస్తాము. మరి గత సంవత్సరం చూసుకున్నట్లయితే 2-3 సంవత్సరాల నుంచి ఆ లడ్డూలో కొన్ని చేంజెస్ రావడం జరిగింది. మరి ఆ చేంజెస్ ఏంటో మేము భక్తులు, ప్రజలు కనిపెట్టలేకపోయారు. ఇప్పుడు దానికి ల్యాబ్కు కొన్ని టెస్ట్లకు పంపించిన తర్వాత గవర్నమెంట్ కన్ఫర్మ్ చేసిన విషయం ఏంటంటే అందులో కల్తీ పదార్థాలు, మరి వేరే జంతు కొవ్వు పదార్థాలు, మరి చేప నూనె వంటివి తక్కువ ధరకు వచ్చిన దాంతో తయారు చేసి విక్రయించడం జరుగుతుందనేది తెలియపరచడం జరిగింది. కాబట్టి ఈ యొక్క నూతన ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మా యొక్క భక్తుల నుంచి, ప్రజల నుంచి, తెలుగు రాష్ట్రాల ప్రజల నుంచి విన్నపం ఏంటంటే మీరు దీని మీద పకడ్బందీ యొక్క నిఘా ఉంచి మరి భక్తులందరికీ న్యాయం చేకూర్చే విధంగా, అందరికీ ఆరోగ్యాలు ఉంచే విధంగా చూడాలని కోరుతున్నాం. మీకు కూడా కరుణ కటాక్షాలు దేవుని ఉంటాయి. మీరు ఒక <clears throat> wing దీని మీద స్పెషల్ ఐఏఎస్ ఆఫీసర్లకు పెట్టి మరి ఒక మంచి లడ్డు ప్రసాదాలు, మంచి మెయింటెనెన్స్ అందించవలసిందిగా కోరుతా ఉన్నాము. మరి మీరు అందిస్తారని మేము అనుకూల ఆశిస్తూ ఉన్నాము. నమస్కారం.
నా పేరు హర్ష అండి, మా చిత్తూరు జిల్లా. నేను ఎన్ఆర్ఐని. స్వామివారి దర్శనాని కోసం వచ్చాను. గత 3-4 డేస్ నుంచి తిరుమల లడ్డులు కల్తీ నెయ్యి are animal by products గురించి వింటున్నాము. సో అలాంటివి జరగకుండా ttd వారు, ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని, శాంపిల్స్ ఎప్పుడైతే కొత్త నెయ్యి కానీ నెయ్యికి లైక్ నెయ్యిలో I mean లడ్డులో ఏదైతే పదార్థాలు వాడతారో ప్రతిసారి కొత్త కొత్త గూడ్స్ వచ్చినప్పుడు శాంపిల్స్ తీసి టెస్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇవాళ ప్రసాదం టేస్ట్ చేసాము, 2 రకాల ప్రసాదాలు తిన్నాము, టేస్ట్ బాగుంది. వాళ్ళు ఆర్గానిక్ నెయ్యి వాడుతున్నాం అని చెప్పారు. అండ్ వాళ్ళు మా ఫీడ్బ్యాక్ కూడా అడగడం జరిగింది. ప్రసాదం అయితే చాలా బాగుంది. సో తిరుమల లడ్డు అనేది చాలా పవిత్రమైనది అండ్ ప్రపంచవ్యాప్తంగా దీనికి గుర్తింపు ఉంది. చాలామంది ఈ టేస్ట్ రీక్రియేట్ చేద్దామని ట్రై చేశారు గత కొన్ని సంవత్సరాలుగా, బట్ ఇలాంటి టేస్ట్ ఎక్కడ రాదు. అండ్ ఇలాంటి పవిత్రమైన లడ్డులో ఓన్లీ ఆర్గానిక్ గెయ్యి వాడాలని చెప్పి ప్రభుత్వాన్ని, ttd వారిని కోరుకుంటున్నాను.